పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ ఆసిమ్ మునీర్ను తెహ్రీక్ -ఇ-తాలిబన్ పాకిస్తాన్ TTP ఉగ్రవాదులు హెచ్చరించారు. దమ్ముంటే తమను ఎదుర్కోవాలని సవాల్ విసిరారు. తమ మీదకు సిపాయిలను పంపించడం మానేసి పాకిస్తాన్ ఉన్నతాధికారులే యుద్ధభూమికి రావాలని TTP video విడుదల చేసింది. ఆ వీడియోలో కనిపించిన కమాండర్ పేరు కాజిమ్ అని పాకిస్తాన్ అధికారులు వెల్లడించారు. ఈ వ్యాఖ్యలను తీవ్రంగా తీసుకున్న పాకిస్తాన్ అధికారులు కాజిమ్ తలపై 10 కోట్ల పాకిస్తానీ రూపాయల రివార్డు ప్రకటించారు. అతడి గురించి సమాచారం ఇచ్చిన వారికి ఆ మొత్తం ఇస్తామని తెలిపారు. తమ భూభాగాన్ని ఉపయోగించుకున్న TTP ఉగ్రవాదులపై ఆఫ్ఘనిస్తాన్ కఠిన చర్యలు తీసుకోవాలని పాకిస్తాన్ డిమాండ్ చేసింది. అమెరికా కాలిఫోర్నియాలో జరిగిన రోడ్డు ప్రమాదానికి కారణమైన భారతీయుడిని అక్కడి పోలీసులు అరెస్టు చేశారు. ఈ ప్రమాదంలో ముగ్గురు మృతి చెందగా పలువురికి గాయాలయ్యాయి. 2022 నుంచి అమెరికాలో అక్రమంగా ఉంటున్న జషన్ ప్రీత్ సింగ్ ట్రక్ డ్రైవర్గా పనిచేస్తున్నాడు. ఈ క్రమంలోనే కాలిఫోర్నియాలో ఓ రహదారిపై వాహనాలు నెమ్మదిగా కదులుతున్నాయి. ఆ సమయంలో జషన్ వేగంగా ట్రక్కు నడుపుతూ ముందున్న 3 కార్లను ఢీకొట్టాడు. ఈ ప్రమాదంలో ముగ్గురు ప్రాణాలు కోల్పోగా పలువురికి గాయాలయ్యాయి. ఇందుకు సంబంధించిన వీడియోలు ట్రక్ డాష్ బోర్డు కెమెరాలు రికార్డయ్యాయి. ప్రమాదం సమయంలో ట్రక్ బ్రేక్ వేయలేదని, అతను డ్రగ్స్ సేవించి ఉన్నాడని పోలీసులు వెల్లడించారు. జషన్ను పలు కేసుల్లో నిందితుడిగా చేరుస్తూ అరెస్టు చేసినట్లు పోలీసులు తెలిపారు.